ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం. SWIMS అంటే Srinivasa Institute of Medical Science super speciality హాస్పిటల్ని ఈరోజు ఎంతోమంది పెద్దల చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకున్నాం. దీనికి మన డాక్టర్ శ్రీనివాసరావు గారు, తర్వాత అమల్ గారు, వీరిద్దరు డాక్టర్స్గా ఈరోజు ఓన్లీ డయాబెటిక్ మీద కేర్ తీసుకొని ఈ హాస్పిటల్ పెట్టడం జరిగింది. దానికి మా డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా మన డిఆర్ఓ గారు, మన చైర్మన్ గారు, పీడీసీ బ్యాంక్ చైర్మన్ సీతారామయ్య గారు, మురళీ గారు, అదేవిధంగా వెంకట్రావు గారు, ఇంకా చాలామంది ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఏదైనా కూడా ఈరోజు చిన్న వయసులోనే డయాబెటిక్ ఎక్కువ వస్తూ ఉంది. డయాబెటిక్ వల్ల చాలామంది కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అది ఐడెంటిఫై చేసుకోలేకే కొంతమందికి కళ్ళు పోవటం, అదేవిధంగా వెయిట్ లాస్ అవ్వటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ అన్నిటితోటి ఈరోజు డయాబెటిక్, మెయిన్ డయాబెటిక్ తోటే ఈరోజు ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళే ప్రారంభించారు కాబట్టి అన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఇవాళ అందరూ కూడా చూసాం. మంచి, అందులో శ్రీనివాసరావు గారు బాగా ఎక్స్పీరియన్స్, ఆయన చాలా నాకు దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి తెలిసిన వ్యక్తి, మంచి వ్యక్తి. అదేవిధంగా పేదలకి ఏదో విధంగా సహాయం చేద్దామని ఒక ఇంటెన్షన్ ఉండే వ్యక్తి. ఎప్పుడు కూడా హాస్పిటల్ అనగానే కమర్షియల్ అయిపోవటం, లేకపోతే ఓపీలు ఎక్కువ రాసుకోవటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉంటాయి. అలాంటిది కాకుండా పేద ప్రజలకి ఏదో విధంగా ఒక నేను చదువుకున్న దానికి ఉపయోగం చేయాలి అనే మంచి ఉద్దేశం ఉండే వ్యక్తి. అలాంటి శ్రీనివాసరావు గారు ఈ హాస్పిటల్ ఆయన పేరు మీదే పెట్టుకోవటం, దానికి వాళ్ళ ఫ్రెండ్గా మన అమలు కూడా, వీళ్ళు కూడా నందానం వాళ్ళు ఈరోజు మా దాగుండేరు వాళ్ళు, అదేవిధంగా చాలామంది పాత వాళ్ళందరూ కూడా ఇవాళ చూడటం జరిగింది. కాబట్టి ఒక మంచి ఆలోచనతోటి ఈ హాస్పిటల్ని పెట్టారు. తప్పకుండా కూడా భగవంతుడి ఆశీస్సులతో ప్రజలకు ఇంకా మంచి సేవలు అందించేటట్టుగా, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఉండాలి. ఆయన చేసే కష్టాన్ని అందరూ కూడా తెలుసుకొని ఎక్కువ మంది డయాబెటిక్ సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ పరీక్షలు చేసుకొని వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరోసారి డాక్టర్స్ ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. మల్టీ స్పెషాలిటీ అంటే మిగతావి కూడా ఉన్నాయి, దాంట్లో డెంటల్ కానీ, లేకపోతే పీరియాడిక్ కానీ, జనరల్ సర్జన్ కానీ అన్నీ ఉన్నాయి. గైనకాలజీ కూడా ఉందని చెప్పేసి అన్నారు. మెయిన్ డయాబెటిక్ మాత్రం ఆల్ ఎక్విప్మెంట్స్ తోటి పెట్టారు. కాబట్టి మనస్ఫూర్తిగా నా అభినందనలు, బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
SWIMS హాస్పిటల్ ప్రతిష్టాత్మకంగా మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి అమృతహస్తాలతో ప్రారంభించిన సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ గారికి, సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒంగోలు ప్రజలకి అత్యంత ప్రతిష్టాత్మకమైన అత్యున్నత ఉన్నతమైన సేవలు అందించడానికి హాస్పిటల్ ఉపయోగపడాలని, దానికి ఎమ్మెల్యే గారి దీవెనలు, డిఎంఎన్హెచ్ఓ గారి ఆశీస్సులు, తర్వాత మన చైర్మన్ గారి సీతారామయ్య గారి సహకారంతో ముందుకు సాగుతుందని, అలాగే డాక్టర్లు అందరూ నిష్ణాతులై ఉన్నారు కాబట్టి వారు తమ సేవలను ఒంగోలు ప్రజలకు ఉపయోగిస్తారు కాబట్టి ఒంగోలు పుర ప్రజలు అందరూ దీన్ని వినియోగించుకోవాలని మన విశ్వనిగా మనవి చేస్తూ అందరికీ ముఖ్యంగా శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మన SWIMS హాస్పిటల్ కొత్తగా మన doctor Srinivas and doctor Amar ఇద్దరు కొత్త ప్రెమిసెస్లోకి వచ్చి వాళ్ళ పేషెంట్స్కి అందరికీ మంచి వైద్య సేవలు అందించాలని కోరుకుంటూ వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
పెట్టి ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మేమందరం చూసినప్పుడు ఏఐ ఇంటిగ్రేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ చాలా అబ్జర్వ్ చేయటం జరిగింది. అదేవిధంగా స్పాట్లో కూడా పరీక్ష చేశాం. సో అటువంటి టెక్నాలజీని స్పాట్లో మనం మామూలుగా ఒక పూటంతా కూడా అక్కడ వెయిట్ చేసి కంటికి సంబంధించిన పరీక్ష చేయించుకొని వ్యాధి ఉందని నిర్ధారణ అవుతుంది. అదే కాకుండా ఇక్కడ 30 to 60 seconds లోపు ఒక ఎగ్జామినేషన్ ఒక పర్సన్కి అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కంపల్సరీగా చేసుకోవచ్చని, అదేవిధంగా వారు చెప్పిన ప్రకారము ఉచితమైన సర్వీస్ చేసి ఆప్థాల్మాలజీ వాళ్ళకి రెఫర్ చేసి చేపిస్తామని చాలా గొప్పగా చెప్పారు. అక్కడ ఎమ్మెల్యే గారు కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు చెప్పినటువంటి ఎంటర్ప్రైనర్షిప్ అనేది యాక్టివిటీ నేను డాక్టర్ గారి దగ్గర గమనించడం జరిగింది. ఎంతోమంది డాక్టర్స్ని వేరియస్ కోణాల్లో వాళ్ళు వెళ్ళాలి అనుకున్న దశలో వీరే తీసుకొచ్చి అందరినీ డాక్టర్స్గా మోటివేట్ చేసి చదవటానికి దోహదపడి ఎండీలు ఎంఎస్లు చేయించి అందరూ కలిసి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయటం అనేది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పినటువంటి ఎంటర్ప్రైనర్షిప్లో ఒక ప్రాథమిక భాగము. అది వారు చేస్తున్నందుకు ప్రత్యేకంగా శాసనసభ్యుల తరపున మా తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
శ్రీనివాస్ గారు అంచెలంచెలుగా ఎదుగుతూ మా కెమిస్టు, ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాల్సిన కెమిస్ట్గా చేరి తర్వాత ఒక ప్రెస్టేజ్గా మెడిసిన్ చదవాలి అని చెప్పేసి ఎంబీబీఎస్ చేసి తర్వాత ఎండి చేసి ఈ రోజున అంచెలంచెలుగా హాస్పిటల్ కూడా చిన్న దాంట్లో స్టార్ట్ చేసి ఈ రోజున అద్భుతమైన బిల్డింగ్లో మల్టీ స్పెషాలిటీగా చెంది, ముఖ్యంగా పేరుకి మల్టీ స్పెషాలిటీ కానీ పేద డాక్టర్ ఆయన పేదలకి అత్యంత తక్కువకి వైద్యం చేస్తూ ఈ రోజున జిల్లాలో పేద ప్రజల మన్ననలు పొందాడు. మిత్రుడు ఇంకా ఇంకా డెవలప్ అవుతూ నేను ముఖ్యంగా కోరుకుంటుంది కెమిస్టుల తరఫున అందరికీ పేదలకి ఇంకా సహాయం చేస్తూ ఇంకా మంచి పేరు, డబ్బులు కాకపోయినా మంచి పేరు మాత్రం సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కెమిస్టులు అందరి తరఫున కూడా అభినందిస్తున్నాను. Krishna Reddy, chemist and registration founder president of Andhra Pradesh.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids, wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections pi 10% వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.